శ్రీవాణీ గిరిజాస్థిరాయ దదతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీపుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితా వత్సురైః భూయాసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈ కథలు చెప్పేటప్పుడు ఈ శ్లోకాలు ఇవేమిటి ఇవన్నీ ఎందుకని అనుకుంటారు కొంతమంది. కానీ ఇది ఒక ప్రేరణ, వక్తకు ప్రేరణే, శ్రోతలకు ప్రేరణ. ఆ శ్రద్ధను ఆకర్షిస్తుంది ఈ ప్రార్థన. ఈ ప్రార్థనలో ఉన్న పరమార్థం తెలుసుకోవాలి మీరందరూ కూడా. చెప్తా వినండి. నన్నయ్య త్రిమూర్తులను ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? నాకేదో సంపదలు ఇవ్వండి, నాకు గొప్ప పదవి ఇవ్వండి అని కోరటం లేదు. మా అందరికీ కూడా క్షేమాన్ని కలిగజేయండి, శుభాలు కలిగజేయండి, అందరికీ సమస్త లోకాసుఖినో భవంతు, లోకం అంతటికీ కూడా శ్రేయస్సును కలిగజేయండి. మరి ఆ త్రిమూర్తులు ఎలాంటి వాళ్ళు? వాళ్ళు విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు. ఆ వరుస అలా పెట్టుకున్నాడు నన్నయ్య. బ్రహ్మ సృష్టికారకుడు, సృష్టి చేస్తాడు. ఆ బ్రహ్మ కేవలము వీళ్ళు పురుషులు, ఈ ముగ్గురు దేవతలను వీళ్ళకేదో మహిమలు ఉన్నాయని చెప్పట్లేదు నన్నయ్య. ఏమంటున్నాడంటే వీళ్ళకింత గౌరవము, ఈ భక్తి వీళ్ళ పట్ల ప్రదర్శించటానికి ప్రధాన కారణం వీళ్ళు తమ భార్యలను నెత్తి మీద పెట్టుకున్నారు. మహిళలను, సతులను, భార్యలను గొప్ప గౌరవం ఇచ్చారు. ఎవ్వరూ ఇవ్వలేని గౌరవం ఈ ముగ్గురు ఇచ్చారు. విష్ణుమూర్తి ఏం చేశాడు? తన హృదయంలో మొత్తం హృదయం అంతా నువ్వు ఆక్రమించే అన్నాడు లక్ష్మీదేవి. అంటే విష్ణుమూర్తికి హృదయం లేదు, అందుకనే కఠిన శిలలాగా ఉంటాడు. ఆ హృదయం అంతా లక్ష్మీదేవి ఆక్రమించుకుని ఉంది. అంటే లక్ష్మీదేవి హృదయంలో ఏ ప్రవర్తన అయితే ఉంటుందో ఆ ప్రవర్తన విష్ణుమూర్తికి ఉంటుంది. అంతటి గౌరవం విష్ణుమూర్తి ఇచ్చాడు. ఇక బ్రహ్మగారు అయినట్లయితే తన నాలుక అంతా కూడా సరస్వతికి ఇచ్చేశాడు.
అంటే తన మాటే సరస్వతి మాట, భార్య మాట. తనకు వేరే స్వాతంత్ర్యం లేదు. భార్య ఏం మాట్లాడితే అదే తను మాట్లాడతాడు. ఆ నాలుక జిహ్వాగ్రాన వాణిని కూర్చోబెట్టుకున్నాడు బ్రహ్మ. ఇక పరమేశ్వరుడైనట్లయితే శరీరంలో అర్ధభాగం ఇచ్చేసాడు. అర్ధభాగం అంటే ఓ కాలు ఓ చెయ్యి అని అనుకుంటారు చాలామంది. కాదు, శివుడి శరీరం అంతా కూడా అణునిర్మితం. మన శరీరం మొత్తం అణువులతో నిర్మించబడినటువంటి శివుడి శరీరంలోని ప్రతి అణువులోనూ సగభాగం పార్వతికి ఇచ్చాడు పరమేశ్వరుడు. అంటే తాను తాను కాదు, పార్వతే తాను. చూడండి ఇట్లా. అందుకనే వాళ్ళకంత గౌరవం వచ్చింది. అటువంటి త్రిమూర్తులు లోకానికి క్షేమం చేయుగాక. ఇక్కడ మనం సంసారంలో ఉన్నాం. సంసారంలో చిన్న పిల్లలు ఉంటారు, శిశువులు, బాలబాలికలు ఉంటారు, అది బాల్య దశ. కుమారులు ఉంటారు, కౌమార దశలో ఉంటారు. యవ్వనంలో ఉన్న వాళ్ళు ఉంటారు, మనకు కనిపిస్తూ ఉంటారు ఇప్పుడు మొత్తం జనాళిలో. ఆ తర్వాత ప్రౌఢ నిర్భర వయ పరిపాకంలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఇది 60 ఏళ్లలోపు వాళ్ళు, వృద్ధులు ఉంటారు. ఇది ఎంత చమత్కారంగా ఉంటుందంటే మన చుట్టూ వీళ్ళందరినీ ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. పాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. ఈ సృష్టి నిరాఘాటంగా మానవ జాతి ప్రవృద్ధమానం అవుతూ ఉంటుంది. దేనికి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనలోనే ఉన్నారు. సంతానం కలగటానికి తల్లి తండ్రి కారణం అవుతున్నారు. వీళ్ళే పెంచుతున్నారు తల్లి తండ్రి, వాళ్ళు పెరుగుతున్నారు. ఈ ప్రకృతి వాళ్ళకు వివిధ దశలను ఏర్పాటు చేస్తుంది. ఇంతటి భావార్థం గూఢార్థం ఈ శ్లోకంలో ఉంది. సరే, ఇక ఈవేళ మనం కథ చెప్పుకోబోయే కథ కచదేవయానులు. భారతంలో కథలు వినాలనిపిస్తాయి, చెప్పేవాళ్ళు కనుక బాగా చెప్పగలిగితే వినాలని అనిపిస్తుంది. వినదగినవి భారత కథలు. ఈ కచదేవయానుల కథ చెప్తున్నా. ఆ రోజులలో అప్పటికి దేవతలకు రాక్షసులకు యుద్ధాలు జరుగుతున్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఆ యుద్ధాలలో దేవతలు ఓడిపోతున్నారు.
ఈ ఓటమికి కారణాలు ఏమిటి అని చర్చ చేయటానికి దేవతా అధిపతి అయిన ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, మహర్షులు, దేవగురువు బృహస్పతి అందరూ సమావేశమయ్యారు. సమావేశమయ్యి చర్చ చేస్తున్నారు. ఈ చర్చ సారాంశం ఏమిటి అంటే, దేవతలు ఓడిపోవటానికి ప్రధాన కారణం దేవ సైన్యంలో చాలా మంది చనిపోతున్నారు. అదేంటి, దేవతలకు అమృతం ఉంది కదా, వాళ్ళకి చావు లేదు కదా అనుకుంటున్నాను. కానీ ఈ కచదేవయానుల కాలం నాటికి ఇంకా దేవతలకు అమృతం దొరకలేదు, క్షీరసాగర మథనం జరగలేదు. అందుకనే వాళ్ళు చనిపోయినటువంటి దేవ సైన్యము మళ్ళీ జీవించట్లేదు. ఇటు రాక్షసుల దగ్గరికి వస్తున్నట్లయితే వాళ్ళు బతుకుతున్నారు, చచ్చిపోయిన వాళ్ళు. ఎలా బతుకుతున్నారు? అప్పుడు వృషపర్వుడు దేవతల రాజు, రాక్షసుల రాజు, రాక్షసరాజు వృషపర్వుడు. ఈ రాక్షస గురువు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడి దగ్గర ఒక గొప్ప విద్య ఉంది, అది మృత సంజీవని విద్య. ఈ శుక్రాచార్యుడు చనిపోయిన రాక్షసుల్ని ఈ విద్య ప్రభావంతో బతికిస్తున్నాడు. అందుకనే రాక్షసుల సైన్యం చెక్కు చెదరకుండా ఉంటుంది, దేవతల సైన్యం క్షీణిస్తుంది. ఇలాగా తమ ఓటమికి ప్రధాన కారణం తెలుసుకుని దేవతలు ఎలాగైనా సరే ఆ మృత సంజీవిని విద్య మనం సంపాదించాలి. ఎలా సంపాదించాలి? అప్పుడు ఏం చేశారు? ఒక నిర్ణయం చేశారు. బృహస్పతికి ఒక కుమారుడు ఉన్నాడు, వాడి పేరు కచుడు, దేవగురువు కుమారుడు. వాడు తెలివైన వాడు, ఇంకా విద్యాభ్యాసం చేస్తున్నవాడు. కచుడు శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేయటం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి, అంత సులభమైన పని కాదు. శుక్రుడు స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు శిష్యుడుగా కచుడిని. స్వీకరించిన తర్వాత కూడా అక్కడ రాక్షస శిష్య బృందాలు ఉంటాయి, వాళ్లతో నెగ్గుకు రావాలి. వీడు వచ్చిన పని ఏమాత్రం శుక్రాచార్యుడు పసిగట్టినా శపించగలడు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, అయినా సరే దేవకార్యము, మరో దారి లేదు అని దేవతలందరూ కూడా బృహస్పతిని బతిమాలి ప్రార్థించి కచుడిని శుక్రాచార్యుడి దగ్గరికి పంపించారు. కచుడు ఈ దేవకార్య భారాన్ని మీద వేసుకొని బయలుదేరి తిన్నగా శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చాడు.
శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాడు. మీ పాదసేవ చేసుకుని తరించాలని వచ్చిన శిష్యుణ్ణి నన్ను స్వీకరించండి అన్నాడు. ఈ కచుడు బృహస్పతి కుమారుడు అనేది గ్రహించాడు శుక్రాచార్యుడు. కానీ కచుని యొక్క వినయ విధేయతలు, ఆ మాట నేర్పరితనము, ఆ మాటలో ఉన్నటువంటి వినయము, వందనం, ఇవన్నీ కూడా శుక్రాచార్యుడిని ఆకట్టుకుని అంగీకరించాడు, శిష్యుడిగా చేరాడు. ఇంకా కచుడు శుక్రాచార్యుడి దగ్గర శిష్యరికం చేస్తున్నాడు. ఈ శుక్రాచార్యునకు ఒక కుమార్తె ఉంది. ఆమె దేవయాని ఆమె పేరు. కూతురంటే శుక్రాచార్యుడికి ఎనలేని ప్రేమ, బహిప్రాణం దేవయాని శుక్రాచార్యుడు. ఆమెను అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. గారాల పట్టి శుక్రుడికి దేవయాని. ఇది కనిపెట్టాడు కచుడు. దేవయానితో మంచిగా ప్రవర్తిస్తున్నాడు. ఇక పూర్వకాలం గురుకులాలలో శిష్యులకు పనులు చెప్పేవారు. వాళ్ళు పని చేస్తూ విద్య నేర్చుకోవాలి. ఇంకా కచుడు గురువు గారు పురమాయించిన పనులు చేయడానికి అడవికి వెళ్ళినప్పుడు మంచి మంచి పళ్ళు పువ్వులు పట్టుకొచ్చి దేవయానికి కానుకలుగా ఇస్తూ ఉండేవారు. దేవయాని సైతము కచుని పట్ల సదభిప్రాయం కలిగి ఉంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. శుక్రాచార్యుడు కూడా కచుణ్ణి ఎక్కువగా అభిమానిస్తున్నాడు, శిష్య వాత్సల్యం చూపిస్తున్నాడు. ఇటు దేవయాని కచుడంటే అమితమైన ఇష్టాన్ని ప్రదర్శిస్తుంది. ఇది రాక్షసులకు కన్ను కొట్టింది, వాళ్ళ ఈర్ష్యకు హేతు. ఇక మామూలు మన వాళ్ళైతే మనకి ఇక్కడ విద్యార్థుల్లో ఏదైనా అటువంటి ఈర్ష్య అసూయలు కలిగితే తిడతారు, దూరంగా ఉంచుకుంటారు. ఇక కొన్ని చోట్ల అయినట్లయితే కొట్టుకుంటున్నారు కూడా నీ వేళ. కానీ రాక్షసులతో అలా ఉండదు, చంపేయటమే. ఇక వాళ్ళు రాక్షసులు ఎలాగైనా ఈ కచుడిని వదిలించుకోవాలి, వీడు బతికుండగా మన మీద గురువు గారి దయాకిరణాలు ప్రసరించవు అనుకుని ఒక రోజున కచుడిని చంపేసి ఓ చెట్టుకు వేలాడి తీసేసి వచ్చేసారు అడవి నుంచి. వీళ్ళందరూ వచ్చారు. దేవయాని విలవిల్లాడిపోయింది. తండ్రి దగ్గరికి వెళ్ళింది. అయ్యో కచుడు రాలేదు, ఏమయ్యాడు, వీళ్ళందరూ వచ్చేసారు అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఆ కూతురు కంటి నీరు చూడలేకపోయాడు శుక్రుడు. దివ్య దృష్టితో చూశాడు. ఈ కచుడు శవమై ఓ చెట్టుకు వేలాడుతున్నాడు.
వెంటనే తన మృత సంజీవిని విద్యా ప్రభావంతో కచుణ్ణి బతికించి సురక్షితంగా ఇంటికి తీసుకొస్తాడు. ఇది రాక్షస శిష్యులందరూ చూశారు. ఇంకో రోజున ఏం చేశారు, వీడి ఇలా చావడు, వీడు మళ్ళీ బతికిస్తూనే ఉంటాడు గురువు గారు మనం చంపితే, ఓ పని చేద్దాము అని వాళ్ళు పథకం చేశారు. రాక్షసుల పథకాలన్నీ అలాగే ఉంటాయి, ఆసురంగా ఉంటాయి. వాళ్ళు ఏం చేశారు, కచుడిని చంపేశారు, కాల్చి బూడిద చేసేసారు, ఆ ఎముకలు నూరేశారు. ఈ మొత్తం ఇదంతా కూడా కళ్ళులో కలిపేశారు, సారాలో కలిపేశారు. సారాలో ఎందుకు కలిపారు? కచుడు కాదు, శుక్రాచార్యుడు సురాపాన ప్రియుడు. ఇక రాక్షసులందరూ కూడా సురాపాన ప్రియులే. వాళ్ళ గురువు శుక్రాచార్యుడు కూడా ఇంకా తాగుడు మత్తులో పడితే ఎంత తాగుతున్నాడో వాడికి వాళ్ళకి తెలుసు శిష్యులకి. అందుకనే ఒక కుండ నిండా ఓ భాణ సురాభాణ అంటారు, దాని నిండా సుర నింపేసి బూడిద కలిపేసి గురువు గారిని మంచి మాటలతో ఒప్పేసి తీసుకెళ్ళి మొత్తం ఆ సారా అంతా తాగించేశారు, శుభ్రంగా తాగేశాడు. ఇంకా ఆ మైకంతో ఆ మత్తుతో ఇంటికి వచ్చి పడుతుంది, ఒళ్ళు తెలియకుండా పడుతుంది. దేవయాని ఎదురుతన్నులు చూస్తుంది, అడవికి వెళ్ళినటువంటి కచుడు వస్తాడేమో అని. ఎక్కడా రావట్లేదు. ఈ తండ్రి దగ్గరికి వెళ్ళి లేపుతుంది. సురాపాన మత్తులో ఉన్నాడు తండ్రి, తన మాట వినిపించుకునేటట్టు లేడు. తండ్రి మీద పడి గోలు గోలును ఏడుస్తుంటే తండ్రికి కొంత మెలకు వచ్చింది. వచ్చిన తర్వాత చెప్తుంది, నాన్న సూర్యుడు అస్తాద్రికి వెళ్ళిపోతున్నాడు, కచుడు రాలేదు, గోవులన్నీ అడవి నుంచి తిరిగి వచ్చేసాయి, రాక్షస శిష్యులందరూ వచ్చేశారు. చూడు, అగ్నిహోత్రాలు మన ఆశ్రమంలో అగ్నిహోత్రాలన్నీ కూడా చక్కగా ప్రజ్వలిస్తున్నాయి, హోమాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా పొద్దుపోయింది, కచుడు రాలేదు, నాకు మనస్సు మనస్సులో లేదు, ఎలాగే నా కచుడిని రప్పించు అని ఏడుస్తూ గోడు గోడు ఏడుస్తూ ఆ కూతురు దుఃఖం చూడలేకపోతాడు. వెంటనే దివ్య దృష్టితో చూస్తాడు, కచుడు ఎక్కడ ఉన్నాడు, తన గర్భంలో ఉన్నాడు. వాడిని ఎలా బతికించాలి? బతికిస్తే రావాలి. వస్తే శుక్రుడు చచ్చిపోతాడు. మళ్ళీ శుక్రుడిని బతికించడానికి ఎవరూ లేరు. శుక్రాచార్యుడి దగ్గర ఏముంది మృత సంజీవిని విద్య వాడు ఎవరికి నేర్పలేదు. ఏం చేయాలి? ఒకవైపు కూతురు దుఃఖాన్ని చూడలేకపోతున్నాడు. వాడిని బతికిస్తే కానీ కూతురు కంట నీరు ఆగేటట్లు లేదు. ఇక అప్పుడు ఏం చేస్తాడు? తన మృత సంజీవని విద్యతో గర్భంలో ఉన్న కచుణ్ణి బతికిస్తాడు. బతికించి, ఒరే తొందరపడకు, నేను చెప్పేది విను, నీకు నేను మృత సంజీవిని విద్య నేర్పుతాను, నువ్వు నా పొట్ట చీల్చుకుని బయటికి రా, ఆ తర్వాత నన్ను బతికించు నువ్వు అని చెప్తాడు. చెప్పి కచుణ్ణి బతికిస్తాడు. మహాప్రసాదం గురువు గారు, నేను తప్పకుండా అలా చేస్తాను అన్నాడు. ఆ శుక్రాచార్యుడు గర్భం చీల్చుకుని కచుడు బయటికి వచ్చాడు. వెంటనే తాను నేర్చుకున్న మృత సంజీవిని విద్యకు ఒక పరీక్ష, శుక్రాచార్యుడిని బతికించాడు. శుక్రాచార్యుడు బతికాడు. దేవయాని చాలా సంతోషించింది. ఆమె ఆనందం అంబరాన్ని తాకింది. ఇలాగ కొన్ని రోజులు గడవగానే కచుడు ఓ నిర్ణయానికి వచ్చాడు. తను వచ్చిన పని అయిపోయింది, ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఆ మృత సంజీవిని విద్య తాను శ్రమ పడకుండానే శుక్రాచార్యుడు తన కోసం తనకి మృత సంజీవిని విద్య, శుక్రాచార్యుడి కోసమే ఆ గురువు గారు తన కోసం శిష్యుడికి మృత సంజీవిని విద్య నేర్పాడు, తనని బ్రతికించడం కోసం. ఏమైతే ఆ రకంగా కచుడికి మృత సంజీవిని విద్య లభించింది. ఒక రోజున గురువు గారు పాదసేవ చేస్తూ, గురువు నాకు మీరు అనుమతిస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు అనుమతి ప్రసాదించండి అని అడుగుతాడు. శుక్రాచార్యుడు ఎప్పటికీ ప్రసన్నుడే కచుడి పట్ల పాపం. అందుకనే వెంటనే తప్పనిసరిగా వెళ్ళి రానాయన చిరంజీవ అని ఆశీర్వదించి అనుమతి ఇచ్చేస్తాడు. ఇక వెడుతూ వెడుతూ ఇక దేవయాని శుక్రాచార్యుడి కూతురు, ఆమె వల్లే తనకి ఇంత జరిగింది. తనకి మృత సంజీవని విద్య లభించడానికి కారణం కూడా దేవయాని. ఆమె దగ్గరికి వెళ్ళి అనుమతి కోరుతాడు. అప్పుడు దేవయాని తన మనస్సు బయట పెడుతుంది. దేవయాని కచుణ్ణి ప్రేమిస్తుంది, నన్ను వివాహం చేసుకో అని కోరితే అంటాడు, అమ్మా నువ్వు గురుపుత్రికవు, నాకు సోదరివి, నిన్ను నేను ఎలా వివాహం చేస్తాను, ఇది లోక విరుద్ధం అవుతుంది అది న్యాయసమ్మతం కాదు, ధర్మసమ్మతం కాదు. నీ కోరికను నువ్వు ఉపసంహరించుకో, అలాంటి కోరిక కోరకూడదమ్మా అని హితవచనాలు చెప్తారు. దేవయానికి కోపం వస్తుంది. నువ్వు నా కోసం విద్య నేర్చుకోవటం కోసం రాలేదు, కేవలము మృత సంజీవిని విద్య కోసమే నువ్వు వచ్చావు. అది రాగానే వెళ్ళిపోతాను అంటున్నావు. నన్ను వివాహం చేసుకోమంటే ధర్మ పన్నాలు పన్ను, ధర్మము న్యాయము అంటూ వృధా అయిన ప్రలాపాలు పేరుతున్నావు. నిన్ను నేను శపిస్తున్నాను, నువ్వు నేర్చుకున్న మృత సంజీవిని విద్య నీకు పనికి రాకుండా పోవుగాక అని శపిస్తుంది. వెంటనే కచుడు సమయస్ఫూర్తి, తెలివైన వాడు, నువ్వు శపించినట్లు నేను నేర్చుకున్న మృత సంజీవిని విద్య నాకు పనికి రాదు, కానీ నేను నేర్పిన వాళ్ళకి పనికొస్తుంది అని ఆ మినహాయింపును గట్టిగా చెప్పుకొని, నువ్వు అధర్మమైన కోరిక కోరావు కనుక నిన్ను నీ కులం వాడు ఎవడు పెళ్లి చేసుకోడు శపిస్తాడు. చూడండి ఇక్కడ ఎన్ని సూక్తాలు. వాడు తాగుడు తాగేస్తే ఎంత నష్టం జరిగిందో శుక్రాచార్యుడు చూడండి. శుక్రాచార్యుడు ఒక్కడికే కాదు, మొత్తం రాక్షస లోకానికి కీడు జరిగింది కేవలం సురాపానం. అందువల్లనే కదా కచుడికి మృత సంజీవిని విద్య చెప్పాల్సి వచ్చింది. రేపొద్దున యుద్ధంలో దేవతలది పైచేయి అయిపోతుంది. మొత్తం తాను నమ్ముకున్నటువంటి రాజు, ఆ రాజ్యంలోని రాక్షసులు అందరూ కూడా ఈ ఫలితాన్ని అనుభవిస్తున్నారు. అందుకనే శుక్రాచార్యుడు శపిస్తాడు, ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ మానవ జన్మ. ఎన్నో జన్మలెత్తి ఎంతో పుణ్యం చేసుకుంటేనే మనిషిగా పుడతాం. అటువంటి జన్మ, అటువంటి పుణ్యం అంతా కూడా తాగుడు తాగటం వల్ల నశించిపోతుంది. ఇక ముందు నుంచి నేను ఒక శపథం చేస్తున్నాను, నేను ఒక శాపం ఇస్తున్నాను. ఏమిటి ఆ శాపము? సురాపానం చేసిన వాళ్ళకి జ్ఞానం నశించటమే కాదు, జ్ఞానహీనులవుతారు, ఆయుక్షీణం అవుతుంది, రోగాల పాలవుతారు అని శపించారు శుక్రుడు. అందుకనే సురాపానం కలలో కూడా తలుచుకోవద్దు మనం. స్వస్తి ప్రజాభ్య న్యాయేన మార్గేణ మహిమహీషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.